అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఆలూరు నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచాయతీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు దగ్గర పంచాయతీ పెట్టుకున్నారు ఆ నియోజకవర్గ వాసులు. ముఖ్యంగా మనం రెండు రోజుల నుంచి ఒకటే చెప్తా ఉన్నాం, ఎందుకంటే ఆలూరు నియోజకవర్గ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఇన్ఛార్జ్ కోసం ముగ్గురు పోటీ పడుతున్నారని. ఇప్పుడు నిన్నటి రోజున కర్నూలు జిల్లా అధ్యక్షుడి దగ్గర ఒక వర్గం వీరభద్రగౌడ్ గారికి కాకుండా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికైనా ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు అని ఒక వర్గం. ఇంకొక వర్గం వీరభద్రగౌడ్ గారికే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావాలి అని మరొక వర్గం. ఇలా ఉన్న తరుణంలోన ఎవరికి వారే యమునా తీరే అనే విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అధ్యక్షుడి దగ్గరకు వచ్చి ఆయన పైన ఫిర్యాదులు చేసేవాళ్ళు, ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళు, ఇంకొకరికి ఇవ్వాలని చెప్పేవాళ్ళు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏవైతే ఒపీనియన్స్ ఉన్నాయో వాళ్ళ ఒపీనియన్స్తో వచ్చి అధ్యక్షుడి దగ్గర కట్ట పంచాయతీ పెట్టారు. అధ్యక్షుడు గారు ఒకటే చెప్పారు, అన్ని పార్టీ అధిష్టానం గమనిస్తూ ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పార్టీ అధిష్టానం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటాయో వాటికి మీరు కట్టుబడి ఉండాలి. అంతేగాని మీరు ఏవైనా సరే పార్టీ నియమ నిబంధనలకు అతిక్రమించి పార్టీ నియమాలను అనుసరించకుండా ధిక్కరించి అనుసరిస్తే పార్టీ చర్యలు తీసుకుంటుందని వాళ్ళు స్పష్టం చేశారు. ఇక్కడ ఉదాహరిస్తూ మీలోనే మీరు కుమ్ములాడుకుంటుంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా విరూపాక్షి గారు, ఆయన వర్గం బలపడుతుంది తప్ప మీ వర్గం సన్నగిలుతుంది. టీడీపీ పార్టీ అక్కడ బలహీనపడే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీ వల్లే టీడీపీ పార్టీ నష్టపోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడ్డానికి అవకాశం ఇచ్చినట్టుంటుంది. కాబట్టి మీరు ఎవరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. పార్టీ అధిష్టానం ఏమైతే నిర్ణయిస్తుందో, పార్టీ అధిష్టానం ఎవరికైతే ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పుతారో పార్టీ అధిష్టానం ఇచ్చిన నిర్ణయాన్ని మీరు గౌరవించండి, అంటే తప్ప ఉపక్రమించకండి అని చెప్పింది. అలాగే చెప్తూ మీరు కూడా పార్టీ గెలుపునకు కృషి చేసిన వాళ్ళు మీరు ఇలాంటి నిర్ణయాలకు తగదు, కాబట్టి ఒకసారి ఆలోచించండి. మన పార్టీలో ఎన్నున్నా సరే మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళాలి. అదర్ పార్టీకి మనం అవకాశాలు ఇచ్చే సమయం కూడా ఇవ్వకూడదు అని ఆయన స్పష్టం చేశారు. కాబట్టి మీరు పార్టీ నియమ నిబంధనలు పాటించి అనుసరించండి. ఏవైనా సరే పనుల విషయాల్లో సరే ఎవరికి ఇన్ఛార్జ్ వచ్చినా సరే ఎవరు చేసుకునే పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరు అడ్డుపడద్దండి. కాబట్టి ఎవరికైతే ఇన్ఛార్జ్ బాధ్యతలు పార్టీ అధిష్టానం ఇస్తుందో కాబట్టి వాళ్ళని గౌరవించి వాళ్ళే ఇన్ఛార్జ్గా కొనసాగుతారు. కాబట్టి పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుని ఉంటుందో ఆ నిర్ణయాన్ని గౌరవించండి అని ఆయన స్పష్టం చేశారు.